గోపికలు కూడా శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడైతే మధురకు వెళ్ళిపోతారో, మధురకు వెళ్ళిపోయిన తర్వాత ఆ వియోగాన్ని భరించలేక ఎప్పుడు కూడా నిత్యము, అంటే గోపికలు అప్పుడు కృష్ణుడు ఉన్నప్పుడు కూడా 24 గంటలు ఆయన గురించి ఆలోచించేవారు. కానీ మధురకు వెళ్ళిన తర్వాత ఆయన కనపడట్లేదు, భౌతికంగా ఆయన కనపడట్లేదు. అక్కడ ఆయనతో సాంగత్యం వాళ్ళు పొందలేకపోతున్నారు. అందుకే వాళ్ళు ఆ లీలలను గుర్తు చేసుకుంటూ ఆయన వియోగాన్ని ఆయన అనుభవిస్తూ ఉండేవాళ్ళు అనమాట. దాన్నే విప్రలంబ సేవ అనేవాళ్ళు. ఈ విప్రలంబ సేవ అనేది ఒక భక్తుడికి ఎంతో ముఖ్యమైనది అనమాట. ఎందుకు ముఖ్యమైనది అని అంటే, ఈ భౌతికమైన కల్మషాలలో ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనం భగవంతుని గురించి అర్థం చేసుకోవాలని కానీ, భగవంతుని లీలల గురించి వినాలని కానీ, భగవంతుని గురించి మనం ఆలోచించాలి అనే మనకి థాట్స్ రావన్నమాట. అయితే మనం ఎప్పుడైతే ఈ భగవంతుని లీలలు మనము చాలాసేపు వింటూ ఉంటామో, దాన్ని అర్థం చేసుకుంటూ ఉంటామో, దాన్ని మననం చేసుకుంటూ ఉంటామో, ఏమవుతుంది అని అంటే భగవంతుడి మీద మనకి అమితమైన ప్రేమ, అనురాగము, ఆయన కావాలి అనే ఆ వాంఛ మనం పెరిగి, భక్తి చేయాలనే కోరిక మనలో పెరిగి ఈ భౌతికమైన కల్మషాల నుండి మనం బయటపడతాం అనమాట. అందుకే చిన్న పిల్లలకి కూడా మనం భక్తి అనేది ఎందుకు నేర్పాలి అని అంటే, ఈ రోజుల్లో చాలా పిల్లలందరికీ కూడా బయట మనం చూస్తే సినిమాలు, లేకపోతే మొబైల్స్, సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఈ లస్టీ డిజైర్స్ అంటే ఏంటంటే తమో గుణం, రజో తమో గుణాలను పెంచేసి వాళ్ళని వాళ్ళ గోల్స్ మర్చిపోయేలాగా, లేదు అనంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని అవన్నీ కూడా మార్చేస్తున్నాయన్నమాట. సో ఇలాంటి ఆలోచనల నుంచి వాళ్ళు బయటికి వచ్చి వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు సక్రమంగా చేయాలన్నా, వాళ్ళు ఇతరుల్ని గౌరవించాలన్నా, వాళ్ళ తల్లిదండ్రుల మాటలు వినాలన్నా, వాళ్ళ ఆజ్ఞలను పాటించాలన్నా, లేదంటే చక్కగా చదువులో రాణించాలన్నా కూడా పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి భక్తి అనేది నేర్పాలి. ఎప్పుడైతే ఈ భక్తి నేర్పుతామో వాళ్ళలో అప్పుడు భగవంతుని లీలలు, మనం భక్తిలో ఉన్నప్పుడు ఏం చేస్తాము, నామజపం చేయడమే కాకుండా భగవంతుని లీలల గురించి కూడా చెప్తామన్నమాట. ఎప్పుడైతే మనం భగవంతుని లీలల గురించి చెప్తామో అప్పుడు భగవంతుని మీద ప్రేమ అనేది పెరుగుతుంది, ఆయన పొందాలి అనే కోరిక పెరుగుతుంది. ఎప్పుడైతే ఆ కోరిక అనేది అట్లాంటి కోరిక పెరుగుతుందో, భగవంతుడి మీద మన ప్రేమ పెరిగితే ఏమవుతుంది అంటే మనం ధర్మబద్ధంగా ఆలోచిస్తాం, మన పనులన్నీ కూడా ధర్మబద్ధంగా చేస్తాము. మనం ఇటు భౌతికమైన కలుషితాలు మీడియా నుంచి కానీ మనము మెల్లగా మెల్లగా మనం దూరం అయిపోతూ ఉంటాం అన్నమాట.